నిన్ని అలా మన ఇండ్లల్లా పిల్లగాలను తినమని తిట్టినా చదువుకోమని కొట్టినా కష్టమే ఉందో వల్ల చేతులున్న సెల్ ఫోన్లు గుంజుకుంటేనైతే గుడ్లురిమి శత్రువులను చూసినట్టే చూస్తున్నారు కోపంతో. విజయవాడలో 6వ తరగతి చదివే పిల్లగాడైతే తల్లి గట్టిగా మందలిచ్చిందని ఏం చేసిండో ఎరికేనా? చూసిరా పొర్రిగి ముచ్చట.
అమ్మ ఏం చెప్తే అలాగే నువ్వు చదువుకోవాలి బాగా.
ఓర్ని పిల్లగాడు సలగుండో చదువుకోమని జర్రంత గట్టిగా మందలిచ్చుడే తప్పైందట. ఇక చూడు చక్కగా విజయవాడ 1 టౌన్ పోలీస్ టౌన్కే వచ్చి, సార్ సార్ మా అమ్మ నన్ను కొడుతుంది సార్, చదువుకోమని ఊకే సతాయిస్తుంది సార్, ఊకే సెల్ ఫోన్ గుంజుకుంటుంది సార్ అని అక్కడ ఏసీపీ దుర్గారావు సార్కి కంప్లైంట్ ఇచ్చిందట.
తల్లి తిట్టొచ్చు అలాగే? నువ్వు స్కూల్కి ఎందుకు వెళ్ళట్లేదు?
ఇప్పుడు జాయిన్ చేశారు మా డాడీ.
విజయవాడ సత్యనారాయణపురం గులాబీ తోటలో ఉంటాడట. 6వ తరగతి చదివే ఈ సంటోడు. తండ్రి లేడట, ఎటో పోయిండట. ఇక తల్లే ఇద్దరు పిల్లగాళ్ళతోటి కుటుంబం ఈడుస్తుంది. ఈ ఇంట్లోకెళ్ళుడు కష్టమవుతుందని పెద్దోని బట్టల షాపులో పనికి పెట్టిందట. ఆ పిల్లగాంతో పాటు అదే షాపులో పనికి పోతుందట. అయితే ఈ చిన్నోనన్న మంచిగా చదివిపియాలని వాడు గోరిందల్లా ఇచ్చుకుంటూ వచ్చిందట. సెల్ ఫోన్ కూడా కొనిచ్చిందంటే సూడిగా ఎంత గౌరవం చేసిందో. అయితే బడికి పోరా చిన్నోడా అని బతిలాడితే ఎగ్గొట్టి చదువుకోకుండా ఊకే సతాయిస్తుండని ఆయనతో మొన్న గట్టిగా 2 దెబ్బలేసి 4 తిట్టు తిట్టిందట. కథం గింత కథ చేసిండు తల్లి మీదనే. వెంటనే తల్లిని పిలిపించి అసలు సంగతి ఏందో అరుచుకొని పిల్లగానికి బుద్ధి చెప్పిండు ఇట్లా సారు.
నీకు ఆకలి తను ఎవరు పెడుతున్నారు?
ఎవరు పెట్టరు.
మరి ఎక్కడ తింటున్నా?
ఇంట్లో.
ఇంట్లో ఎవరు వండుతున్నారు?
నేనే.
ఆ శేషరావుతి ఏదో ఎన్నడో ఒక పారి చెయ్యి కాల్చుకోబోయినట్టుండు. గాయంత దానికే వంట నేనే చేసుకుంటా అని సారుతోటి చెప్పబట్టే. సరే అయిన దానికి చిన్నప్పటి సంది నీ అంతటా నువ్వే వండక తిన్నావా, ఒంటికి రెండుకు పోతే నీకు నువ్వే కడుక్కున్నావా అని సారు కూడా మంచిగానే కౌన్సిలింగ్ ఇచ్చిండు.
తల్లి కని పెంచే 1కి వెళ్ళినా 2కి వెళ్ళినా చిన్నప్పుడు ఎవరు ఇస్తారు నీకు? నెంబర్ 2 మంచం మీద వెళ్తే ఎవరు ఇస్తారు? అప్పుడంటే డైపర్స్ వచ్చినాయి.
ఇక వాటు అని 2 చాక్లెట్లు తీసి చేతిలో పెట్టి ఇదివరకు సంది మంచిగా చదువుకోవాలి బిడ్డ అని చెప్పి ఇంటికి పంపించిండు. ఇక అట్లనే పిల్లగాళ్ళను కొట్టొద్దు, మంచిగా ప్రేమతో నచ్చ చెప్పాలి, లేకుంటే మొండికేస్తారు, పిల్లగాళ్ళతోటి టైం గడపాలని తల్లికి కూడా కౌన్సిలింగ్ ఇచ్చి పంపిండు. చూసిరా నిన్న ఇలా పిల్లగాళ్ళు ఎంత గడుసోలు తయారవుతున్నారో, కొడితే పడతారన్న గ్యారంటీ అస్సలు లేకుండా అయింది. ఆయనతో మన పొరగాలు కూడా అమెరికా కల్చర్ను ఫాలో అవుతున్నారా ఇట్లా? ఆడగంతే కొట్టుడుగా తిట్టినా సరే తల్లిదండ్రి అని చూడకుండా పోలీస్ కంప్లైంట్ ఇస్తూనే ఉంటారట పొరగాళ్ళు. కానీ ఈ పిల్లగాడు చాలా గడుసు పిండమే తయారవుతట్టుండు ఫ్యూచర్లో.
తప్ప అమ్మని తిట్టకూడదు, అర్థమైందా? అమ్మ ఏం చెప్తే అలాగే నువ్వు చదువుకోవాలి బాగా.